శుభమస్తు. ఓం గ్లౌం గం గణపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మూడవ రోజున వినాయకుడిని లంబోదరుడు అన్న పేరిట పూజించాలి. వినాయకుడికి ప్రీతికరంగా పేలాలు నివేదనగా అర్పించాలి. పేలాలు జొన్నలు బాగా నీటిలో కడిగి గాలికి ఆరబెట్టిన అనంతరం ఒక బాణలిలో కాసింత ఇసక వేసి ఆ ఇసక బాగా కాలిన తర్వాత ఆ పైన ఈ నీడను ఆరబెట్టిన జొన్నలను ఆ ఇసకలో వేసి బాణలి పైన ఒక వస్త్రం కానీ మూత కానీ పెట్టి కాసేపు అయ్యాక 1-2 నిమిషాల అనంతరం మూత తీసి చూస్తే చక్కటి చల్లటి ప్రశాంతమైన పేలాలు మనకి కనిపిస్తాయి. వీటిని ఆ వినాయకుడికి ప్రీతికరంగా నివేదనగా సమర్పించాలి. ఒక్క పేలపు గింజ సిద్ధం చేయడానికి ఇంత శ్రమ. జొన్నలు కడగడం, ఆరబెట్టడం, బాణలి, ఇసక, ఆ పైన మూత లేక వస్త్రం. చేసే పనిని మూసివేసేంత పెద్ద ఆకాశాన్ని మూసివేసేంత పెద్ద కప్పు మన వద్ద ఉందా? ఉంది. అది మాయా. ఈ ప్రపంచంలో మనం చేసేటటువంటి ప్రతి పనిని ఈ మాయా మోహం అది కప్పివేస్తూ ఉంటుంది. కనిపించని ఆ చిన్న ఆ జొన్న పేలంలో ఉండేటటువంటి తెల్లదనం మోహిని రూపంలో మనల్ని ఆకర్షిస్తుంది. ఈ మూడవ రోజున స్మరించవలసిన వృత్తాంతం మోహిని వృత్తాంతం. జగన్మోహనాకారుడైన ఆ శ్రీమన్నారాయణమూర్తి దేవతలకు రాక్షసులకు మధ్యన అమృతాన్ని పంచిపెట్టే మిషతో ధన్వంతరి వద్ద నుంచి ఆ అమృత భాండాన్ని స్వీకరించే రూపమే మోహిని అవతార రూపం. ఈ లోకం పైన మనకుండే మమకారమే మోహం, మాయా. ఈ మాయ తొలగించుకోవాలి, మోహం తొలగించుకోవాలి. యాదేవి సర్వభూతేషు చేతనేత్యభిధీయతే. మార్కండేయ పురాణాంతర్గతమైన సప్తశతిలో వచ్చేటటువంటి ఈ స్తోత్రంలో కూడా 21 అనే సంఖ్యలో ఇవి ఉంటాయి. 21 ఇవి మోహానికి మూల కారణం. ఆ మోహిని అవతార స్వరూపాన్ని చూచినప్పుడు పరమేశ్వరునికి కూడా మోహం కలిగింది. జగన్మోహనాకారుడు విష్ణువు పరమేశ్వరుడు ఏది ఆ రూపం అంటూ అడిగాడు. మోహిని అవతారాన్ని చూపడంతో పరమేశ్వరుడి కంటి నుంచి ఈ రూపం ఏర్పడింది. అది క్రోధ రూపం.
మోహాన్ని పోగొట్టుకోవాలి. క్రోధాద్భవతి సమ్మోహ అని భగవద్గీత వాక్యం. మోహాన్ని పోగొట్టుకోవాలి అంటే అంతకంటే ముందు ఉన్న గుణం క్రోధ రూపం. పరమేశ్వరుడి కంటి మంట నుంచి ఒక రూపం ఉద్భవిస్తే కామాసురుడిగా, ఆ పరమేశ్వరుడి మనస్సులో నుంచి ఉద్భవించిన రూపం కంటి ద్వారా ఏర్పడిన మోహానికి మూలకరమైన రూపం క్రోధ రూపం, క్రోధాసురుడు. ఇతడి భార్య ప్రీతి. ప్రీతి అంటే కూడా ఇది కావాలి అది కావాలి అనే జిజ్ఞాస, నాలిక పైన ఉండేటటువంటి రుచి. క్రోధం మనం ఎదుటివారికి ఎలా తెలియజేస్తాం? మాటలతో, కన్నులతో. కామాసురుడిని కన్నులలో బంధించిన ఆ గణపతి ఈ క్రోధాసురుడిని కూడా అంతం చేసి నాలిక పైన బంధించాడు. నాలిక రుచి అనే లక్షణాన్ని మనకు అందిస్తూ మోహభావాన్ని పెంచుతూ ఉంటుంది. నాలిక క్రోధ గుణాన్ని కూడా పెంచుతుంది. మూడవ రోజున మనం ఈ క్రోధ గుణాన్ని నియంత్రించాలి. స్వామివారికి ప్రీతికరంగా జొన్న పేలాలని నివేదనగా అర్పించి అందరికీ పంచిపెట్టాలి. నాలిక రెండు దోషాలు చేస్తూ ఉంటుంది. ఒకటవ దోషం ప్రతి పదార్థాన్ని తింటూ శరీరానికి రోగాలు తెచ్చిపెట్టడం. రెండవ దోషం నోటికి వచ్చిందల్లా మాట్లాడుతూ శత్రువుల సంఖ్యను పెంచడం. ఒకటి రోగాలు పెంచుతుంది, రెండవది శత్రువులను పెంచుతుంది. ఈ రెండింటిని నియంత్రణ చేయాలి. కనుకనే వినాయకుడు దంతం విరిగి కాస్త దిగువన జారినట్లుగా ఉండే పెదవితో నాలిక కనిపించి కనిపించకుండా లోన నియంత్రించుకొని మౌనంగా ఇలా తల ఆడిస్తూ కనిపిస్తాడు. నాలికను నియంత్రించుకోగలిగితే ప్రపంచాన్ని జయించవచ్చు. నియంత్రించేవి రెండు పదార్థమైన దోషాలను తొలగిస్తాయి కనుక ఒకటవ దోషం రోగకారకం, రెండవ దోషం శత్రువులను పెంచుకోవడం. ఈ రెండు దోషాలు తొలగించుకోవాలి. వినాయకుడికే ప్రీతికరంగా పేలాలు సమర్పించాలి, పేలాలు తినాలి. ఎంతగా మనం అన్నాన్ని తగ్గించుకోగలిగితే అంతగా మనం ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతాం. వినాయకుడు పరోక్షంగా ఈ నివేదనల సమర్పణ అలాగే కథలను తలుచుకోవడం ద్వారా మనకు ఇచ్చే సందేశం ఇదే. జొన్న పేలాలు సమర్పిద్దాం. వినాయకుడి అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓం గ్లౌం గం గణపతయే నమః. శుభమస్తు. శ్రీరామ జయం.